వాళ్ళకి.
నేను అత్త కలిసి రవ్వలడ్డు చేయబోతున్నాం అనమాట. సో రవ్వలడ్డు కావాల్సినటువంటి రవ్వ, కిలో రవ్వ, కిలో చక్కెర, ఎండు కొబ్బరిని బాగా తురిమాము, తర్వాత పాలు, కిస్మిస్, క్యాష్యూ, ఇలాచి, నెయ్యి. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. మా అత్త చెప్తూ ఉంటే నేను చేస్తూ ఉంటా. సో అత్త ఇప్పుడు ఫస్ట్ ఏం చేయాలి? సో ఇప్పుడు ఫస్ట్ నెయ్యి వేసుకోవాలన్నమాట. చూడత్త ఎంత వేయాలో? చాలా. ఇప్పుడు నెయ్యి కాగిన తర్వాత ఫస్ట్ క్యాష్యూ వేసుకోవాలి. క్యాష్యూ వేసిన తర్వాత కిస్మిస్ వేయాలి. ఇవి బాగా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయ్యే లోపల పాలు కాంచుకుందాం. సో పాలు వేద్దాం. సో ఇప్పుడు ఈ పాలు బాగా కాగాలి, సిమ్లో పెట్టి కాంచుకోండి. తర్వాత ఇది ఒకసారి ఇలా ఫ్రై చేయాలి. సో ఇవి చాలా బాగా ఫ్రై అయ్యాయి. సో ఇవి తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకుందాం. సో ఈ కిస్మిస్ తీసి పక్కన పెట్టుకుందాం. తర్వాత సో ఇప్పుడు రవ్వ వేసుకుందాం. ఇప్పుడు ఆ రవ్వ వేగే లోపల మనం పాకం పెట్టుకుందాం. పాకం కోసం ఒక గిన్నె పెడుతున్నా. ఒక కిలో షుగర్కి 1 గ్లాస్ వాటర్ సరిపోతాయి. సో గ్లాస్ వాటర్ వేసుకుందాం. ఇప్పుడు షుగర్ వేసుకుందాం. రవ్వలడ్డు ఫాస్ట్గా అవ్వాలంటే ఒక పక్క పాకం, ఒక పక్క రవ్వ, ఒక పక్క పాలు పెట్టుకొని తొందరగా చేసుకోవచ్చు. సో ఇలా చేస్తే టైం వేస్ట్ లేకుండా ఫాస్ట్గా చేసుకోవచ్చు, అంతే కదా? సో ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసుకోవాలి షుగర్ మెల్ట్ అయ్యే వరకు. సో ఇప్పుడు చూడండి బబుల్స్ బబుల్స్ వస్తుంది చూడండి. సో ఇలా ఇంకొంచెం ఉంటే బాగా పాకం వస్తుంది అనమాట. ఇలా ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసింది. కొబ్బరిని సపరేట్ అయినా వేయించుకోవచ్చు, బట్ మేము రవ్వలోనే వేసేస్తున్నాం. సో ఇప్పుడు రవ్వ ఇలా దగ్గరికి వచ్చాక కొబ్బరి వేయాలన్నమాట. చేద్దాము. ఇలా ఉండలా వస్తే చాలు, రెడీ అయిపోతుంది. దీన్ని రవ్వలోకి వేసుకొని బాగా ఏం చేసుకుంటే అయిపోతుంది. వేసుకుంటున్నాము. ఇప్పుడు వేడి వేడి కాంచిన పాలు వేసుకోవాలన్నమాట. చాలా ఇది బాగా మిక్స్ చేసుకున్నాం. దాని తర్వాత ఇప్పుడు వేయించుకున్న క్యాష్యూ ఇంకా కిస్మిస్ వేసుకోవాలి. ఇవి కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. చేస్తున్నాము. ఇప్పుడు బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేసాం. దీనిపైన ఒక మూత పెట్టుకోవాలి. ఇది కొంచెం సెట్ అవ్వాలన్నమాట. అయిపోయాక ఉంటలు చేసుకుంటే టేస్టీ టేస్టీ రవ్వ లడ్డు రెడీ.